నేను విద్యాశాఖ మంత్రిగా నాకు బాధ్యతలు ఇస్తున్నారని టీవీ స్క్రోలింగ్ వచ్చినప్పుడు నాకు గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి నారాయణ గారు నాకు ఫోన్ చేసి, లోకేష్, నేను మున్సిపల్ స్కూల్స్ నా కింద ఉండేది గతంలో, అప్పుడు నేను వన్ క్లాస్ వన్ టీచర్ పెట్టా, దానివల్ల అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినాయి. నువ్వు ఏ సంస్కరణ తీసుకొచ్చినా రాకపోయినా పర్లేదు, ఇదొక్కటి చేయి, విద్యా వ్యవస్థ చాలా మార్పు వస్తుందని నాకు చెప్పిన వ్యక్తి నారాయణ సార్. ఎందుకు చెప్తానంటే ప్రజలు కూడా ఒకటి గమనించాలి అధ్యక్ష. మనందరూ తెలుసు, చాలా అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ నుంచి నారాయణ సార్ వస్తారు. ప్రభుత్వ విద్య బలోపేతం చేయాలి, స్కూల్ కానివ్వండి, ఇంటర్ కానీ మీరు బలోపేతం చేయాలని బలంగా చెప్పిన వ్యక్తి నారాయణ గారు. అందుకే మేము నమ్మేది ప్రతి పంచాయతీకి మోడల్ ప్రైమరీ స్కూల్ అంటే వన్ క్లాస్ వన్ టీచర్ ఉండాలి, ల్యాబ్స్ రావాలి, కంప్యూటర్ ల్యాబ్స్ కూడా ఏర్పాటు చేయాలి. ప్రజలందరూ దీంట్లో భాగస్వామ్యం. ఒక పక్కన పిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు. ముగ్గురు కలిసికట్టుగా కానీ ఈ సంస్కరణ ముందలు తీసుకెళ్తే రాబోయే 3 సంవత్సరాలు ఢిల్లీ మోడల్ కాదు కదా, ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రపంచానికి మనం పరిచయం చేయగలిగిన వ్యక్తులు అవుతాం అధ్యక్ష. ఈ రోజు కూడా నేను డిస్కస్ చేశాను, ఇదిగో నారాయణ సార్ ఇక్కడనే ఉన్నారు కనుక అడిగేస్తాను. మేము అనుకున్నాం టీచర్ ట్రైనింగ్ ఒక ఇన్స్టిట్యూట్ ఇక్కడ పెడదాం, one of the global institute. ఎట్లయితే గవర్నర్ గిగ్ అని Global Institute of Good Governance అధికారులందరికీ మనకి పాలసీ మేకర్స్ అందరు పెడదాం అనుకున్నాం. ఉపాధ్యాయులు కూడా ఒక వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూట్ అమరావతిలో పెడదాం అనేది మేము ఈరోజు కూడా పొద్దున ప్రిపేర్ అయినప్పుడు డిస్కస్ చేసాం. అది మంత్రి గారు కూడా దగ్గరికి వెళ్తాను. ఎక్కువ భూమి అడగం, మీకున్న ఇబ్బందులు ఉన్నాయి అధ్యక్ష, నాకు అర్థమైంది. But world class institute create చేద్దాం, ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకునే విధంగా, ఇతర రాష్ట్రాల దేశాల నుంచి వచ్చి ఉపాధ్యాయులు ట్రైనింగ్ తీసుకునే విధంగా చేయాలని లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తున్న అధ్యక్ష. మిగతా డీటెయిల్స్ అని ఎటుగో షార్ట్ డిస్కషన్ ఉంటుంది కనుక దాంట్లో will go in detail మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అధ్యక్ష. అట్లీస్ట్ బ్రిక్ బై బ్రిక్ ఇట్లా విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొచ్చి ఈ సంస్కరణలు కూడా ఈ సంవత్సరంతో పూర్తి అయిపోతాయి అధ్యక్ష. అంటే జూన్.